నరేష్ అన్న.
చెల్లె చెప్పురా.
అసలు ఈ మధ్య ఇక్కడ వస్తూనే లేరన్న. అక్కని తీసుకొస్తలేరు, పిల్లలని తీసుకొస్తలేరు.
ఈ ఎండాకాలం సెలవులప్పుడు బోలెడన్ని సార్లు మీ ఇంటికి వచ్చినాం కదరా.
అప్పుడు వచ్చిర్రు కదన్న, ఇప్పుడు రాలేదు.
ఇక పిల్లలు ఇద్దరు 10th class కాబట్టి ఇక వదిన ఎటు పోవట్లేదు, పిల్లల్ని ఎటు తీసుకురావట్లేదు.
ఓకే.
నేను అడపదడప అన్ని ప్రయాణాలు చేస్తూనే ఉన్నా. ఇంకొక వారం 10 రోజులు అయితే ఇంకా అయితే ఫ్రీ అవుతా.
ఓకే. అన్న, నాకు ఒక డౌటు.
<laughs> చెప్పురా చెల్లె.
ఇప్పుడు గో బ్యాక్ మార్వాడీస్ అంటున్నారు కదా.
అది మీ దాకా వచ్చిందా?
యూట్యూబ్లో, ఫోన్లల్లో నేను అప్పుడప్పుడు కూడా చూస్తుంటా. అసలు గో బ్యాక్ మార్వాడీస్ అనేది నాకు ఎందుకు వెళ్తున్నారో నాకు అర్థమైతలేదు.
<laughs> అంటే మీ దాకా వచ్చిందంటే అది సోషల్ మీడియాలో బాగానే వెళ్ళిపోయింది. గ్రౌండ్ లెవెల్లో ఇళ్ళల్లో కుట్టు మిషన్ గృహిణుల దాకా వెళ్ళిపోయింది అన్నట్టు. నువ్వు చెప్పురా, అసలు మార్వాడీలను వెళ్ళిపోండి అని కొంతమంది అంటారు.
అవును.
ఇంకొంతమంది ఏమో మార్వాడీలు తప్పుగా వ్యాపారం చేయొద్దు, నిజాయితీగా చేయండి అని కొంతమంది అంటారు. ఇంకొంతమంది ఏమో అసలు వీళ్ళు పన్నులు కడతలేరు, జిఎస్టీలు కడతలేరు, కొంతమంది ఏమో అంత జీరో మాల్ ఉంటుందని, కొంతమంది వడ్డీ వ్యాపారాలు ఇచ్చి మోసం చేస్తారని, ఇంకొంతమంది మన కల్చర్ నాగం చేస్తారని, మన ఉద్యోగాలు మన ఉపాధి లేకుండా చేస్తారని, ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా చెప్తారు.
ఓకే.
నీకు తెలిసిన వరకు మార్వాడీల గురించి మాట్లాడినప్పుడు నీకు ఏ విషయం నీ మనసులో మెదులుతుంది?
నాకు తెలిసినంత వరకు నాకు పరిచయం అయిన వాళ్ళ కాడికి బాగానే ఉంటారు మార్వాడీస్ దీది వాళ్ళు. అయితే ఈ కిరాణా షాప్లో కానీ స్వీట్ షాప్లో కానీ నాకు పెద్ద తేడా ఏం కనపడలేదు వాళ్ళ దగ్గర. బట్టల షాప్ల దగ్గర కూడా ఇప్పుడు మన దగ్గర షాప్ల కన్నా బట్టల షాప్ల వాళ్ళ దగ్గరనే కొంచెం రేటు రీజనబుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది.
అంటే వాళ్ళకనే తక్కువ ఉంటుందా రేటు?
అవును.
మనోళ్ళు ఎక్కువ పెడతారా?
మనోళ్ళే ఎక్కువ పెడతారు, మనోళ్ళే కదా అని ఎక్కువ పెడతారు అనిపిస్తుంది.
మరి అట్లా మరి తక్కువ రేటుకు పెట్టినా వాళ్ళు ఎట్లా షాపులు నడిపిస్తారు? మనోళ్ళు ఎక్కువ రేటు పెట్టినా ఎందుకు షాపులు మూస్తారని ఆలోచించినావు మరి?
లేదన్నా, మీరు చెప్పండి.
<laughs> అంటే ఒక మార్వాడి అనే కాదు, హోల్సేల్కి వెళ్ళి తెచ్చుకున్న వాళ్ళు కొంచెం తక్కువ రేటుకి ఇస్తారు, రీటైల్గా అమ్ముకునేటోళ్ళు కొంచెం ఎక్కువ రేటు ఉంటారు, ఫ్యాక్టరీ నుంచి తయారు చేసేటోళ్ళు తక్కువ రేటుకి ఇస్తారు. రెండు మూడు చేతులు మారిన కొద్దీ రేటు పెరుగుతుంది. నువ్వు అన్నట్టుగానే చాలా మందికి మార్వాడీస్ అనగానే కొంచెం తక్కువ రేటుకే వస్తువులు ఇస్తారు, వాళ్ళు మంచిగా పని చేసుకుంటారు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పని చేసుకుంటారు, వాళ్ళకు నచ్చిన పూజలు చేసుకుంటారు, ఎవరి జోలికి పోరు అనే ఉంటుంది. అంతేనా కాదా? కానీ ఈడ నిజం చెప్పాలంటే వాళ్ళు మన ప్రాంతానికి బతుకు తెరువు కోసం వచ్చిళ్ళు, లేదా వ్యాపారాలు చేయడానికి వచ్చిళ్ళు. వాళ్ళు వ్యాపారాలు చేస్తే తప్పు లేదు. కానీ వాళ్ళ సంస్కృతిని మనపై రుద్దుడు, మన సంస్కృతిని కలుషితం చేసుడు. ఈడికి వచ్చిన వాళ్ళు వాళ్ళ దగ్గర షాప్లో 10 మంది పని ఉన్నారు అనుకో, 10 మందికి పని ఉంటే అక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకు నలుగురు ఐదుగురు నాన్న పెట్టుకోవాలి కదా పనికి.
అవును.
ఒక్కరిని సుధా పెట్టుకోరు. తర్వాత ఒక్క షాప్ వెనక ఒక్క షాప్ అట్లా అన్నీ పెరిగిపోయి అన్ని షాపులు వాళ్ళే అయిపోయినాయి. వాళ్ళే అయిపోవడం వల్ల ఇక మనోళ్ళ షాపులు అన్నీ ఒక్కొక్కటి మూతపడతా ఉన్నాయి. కానీ నిజానికి మార్వాడి వాళ్ళ సామాన్య ప్రజలు నష్టపోయిర్రా అని అంటే ఓన్లీ మీకు వస్తువులో క్వాలిటీ లేని వస్తువులు తక్కువ రేటుకి దొరుకుతాయి అనే కాడ మీరున్నారు. కానీ వాళ్ళు ఎన్ని రకాల సంస్కృతిని విధ్వంసం చేస్తున్నారు, రాజకీయంగా ఉత్తర భారతదేశానికి ఎలా కొమ్ము కాస్తున్నారు, భక్తిని బాగా నూరిపోస్తూ ఎట్లా ఎక్స్పోజ్ చేస్తున్నారు, ఇక్కడి ప్రజలను రెండో తరగతి ప్రజలుగా చూస్తూ అసలు ఇక్కడ వాళ్ళకు బుద్ధి లేదు, ఇక్కడ వాళ్ళు తాగుబోతులు, ఇక్కడ వాళ్ళు చక్కగా షాపులు నడిపారు, ఇక్కడ వాళ్ళు అన్నీ ఇట్లా ఇన్వాల్వ్ అవుతారు, ఇక్కడ వాళ్ళు ఉద్యమాలు అంటారు, పోరాటాలు అంటారు, దోపిడీ అంటారు, పీడన అంటారు, జయ జైలు కొడతారు, జిందాబాద్లు కొడతారు, ధర్నాలు రాస్తారు, ఒకళ్ళు చేస్తారు. కానీ ఇదేది కాకుండా చక్కగా పని చేసుకోరు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళు చేసుకున్న పొరపాట్లు, అక్కడక్కడ వాళ్ళు చేసినటువంటి మోసాలు, వాళ్ళ వల్ల నష్టపోయిన వాళ్ళందరూ ఇప్పుడు తిరగబడి చేస్తారన్నమాట.
ఓకే.
అందుకని లొల్లి. చెప్పు మరి, వాళ్ళు పోవాలనా ఉండాలనా?
<laughs> ఏమో అన్న, అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే వాళ్ళు పోవాలి.
ఒక్క వాళ్ళే కాదు, నిజానికి వాళ్ళని పొమ్మనాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో ఆలోచించాలి. ఎందుకు అందరూ తిరగబాటు చేస్తారు? ఇన్ని రోజులు మంచిగా కలిసిమెలిసి ఉన్నోళ్ళు ఇప్పుడే ఎందుకు వాళ్ళను మీరు మంచోళ్ళు గారు, మీరు చెడ్డోళ్ళు, మీరు జిఎస్టీలు కడతలేరు అని ఎందుకు అంటారని వాళ్ళు కూడా విమర్శ చేసుకోవాలి కదా.
అవును. అయినా వాళ్ళు జిఎస్టీ కూడా కట్టాలి కదన్న.
కట్టాలి. ఇక వాళ్ళే కాదు, మనోళ్ళు కూడా దొంగలు లేరా? జిఎస్టీ కట్టిన వాళ్ళు మనోళ్ళు లేరా? కాకపోతే వాళ్ళ వీధికి ఇప్పుడు అది నెడతారు అంతే. సరేనా?
ఓకే అండి.
నేను నా పని నేను చేసుకోనా?
ఇంకొక విషయం చెప్పి నీ పని నువ్వు చూసుకో అన్న.
చెప్పురా.
ఈ సమస్యకు పరిష్కారం ఉందా అన్న?
ప్రతి సమస్యకు ఈ లోకంలో పరిష్కారం ఉన్నది. ప్రతి సమస్యకు ఇక్కడి మనుషులే పరిష్కారం, ఇక్కడి సైన్స్ అండ్ టెక్నాలజీ పరిష్కారం, ఇక్కడి అనుభవాలే పరిష్కారం, ఇక్కడి పెద్ద మనుషుల ఆలోచనలే పరిష్కారం. మనుషులు మనుషులు కలిసే పరిష్కారం చేసుకోవాలి.
దేవుళ్ళు తీర్చరు. అలాగే కోర్టులు, పోలీస్ స్టేషన్లు కూడా తీర్చవు. కోర్టులు సరిపోవు అన్ని సమస్యలు కోర్టులు దాకా పోతే, అన్ని సమస్యలు పోలీస్ స్టేషన్ దాకా పోతే పోలీస్ స్టేషన్లు పనిచేయవు ఇక. మనుషులం మనమే పరిష్కరించుకోవాలి. ఈ సమస్యకు పరిష్కారం ఏంటిదంటే, ఒకటి మనము, రెండు ఇప్పుడు ఎవరికైతే సమాజం ముందు దోషులుగా నిలబడ్డారో వాళ్ళు, మూడు మనందరికీ పరిపాలన చేయమని ఒకరికి అవకాశం ఇచ్చినాం కదా, పాలకులు.
అవును.
మూడు రకాల పరిష్కారాలు. మన పరిష్కారం ఏంటిది మన వైపు అంటే, ఎక్కడైనా వేరే ప్రాంతం వాడు ఇక్కడికి వచ్చి ఇక్కడి ప్రాంతం వాళ్ళ ఉపాధిని గుంజుకున్నా, ఇక్కడి వాళ్ళ బతుకు తెరువును విధ్వంసం చేసిన, ఇక్కడి సంస్కృతి సాంప్రదాయంపై ఆధిపత్యం చేసిన, ఇక్కడి వాళ్ళని చిన్న చూపు చూసినా వీళ్ళు ప్రశ్నించాలి, ఎదురు తిరగాలి, వీళ్ళ చైతన్యాన్ని, వీళ్ళ ఐక్యతని వీళ్ళు ప్రదర్శించాలి. ఓకేనా? వాడు నీతిగా నిజాయితీగా ఉన్నంతకాలం వాడిని గౌరవించాలి. మనతో కలిసిపోయినప్పుడు కలుపుకుపోవాలి, వేరుగా చూడద్దు. అందరం భారతదేశ పౌరులమే కదా. ఎక్కడైతే మనల్ని తప్పు చేస్తాడో, ఎక్కడైతే మనల్ని కించపరుస్తాడో అక్కడ వెంట వెంటనే ఓపెన్ అప్ అయిపోవాలి. అదొకటి. రెండోది వాళ్ళ వైపు ఏంటంటే, మేము ఇక్కడ ఒక పని కోసం వచ్చినాము, ఈ ప్రాంతంలో పని చేసుకొని పైసలు సంపాదించుకుంటున్నాం, కాబట్టి ఈ సంపాదించిన పైసల్లో నుంచి ప్రభుత్వానికి సక్రమంగా మేము ట్యాక్స్ కట్టాలి, దాని ద్వారా దేశ అభివృద్ధికి అది ఉపయోగపడుద్ది. అలాగే మేము ఇక్కడ సంపాదించిన సంపదని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని ఒకటి ఉంటుంది రా. ఆ ప్రాంతంలో వాళ్ళు వ్యాపారం చేసుకుని బతుకుతున్నారు కాబట్టి వాళ్ళ మిగులులో నుంచి, వాళ్ళ ఆదాయంలో నుంచి, వాళ్ళ లాభాల్లో నుంచి కొంత అక్కడి సమాజం కోసం ఖర్చు చేయాలి. అలాగే స్థానికులను కలుపుకొని పోవాలి. ఏమాత్రం అవకాశం ఉన్నా ఇక్కడి ప్రజలతో మానవ సంబంధాలు ఏర్పాటు చేసుకోవాలి. అన్నిట్లలో ఇక్కడి పండగలు పబ్బాల్ని గౌరవించాలి. అలాగే వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాల్లోని మంచితనాన్ని మనకు అందించాలి, మనలోని మంచితనాన్ని వాళ్ళు స్వీకరించాలి. వాళ్ళు అట్లా స్వీకరించకుండా మన దాని మీద వాళ్ళు పెత్తనం చేయడం వాళ్ళు ఆపేయాలి. అలాగే దురుసుగా ప్రవర్తించవద్దు, అహంకారం ప్రదర్శించవద్దు. అలాగే ఇక్కడ సంపద సంపాదించుకొని వాళ్ళ ప్రాంత అభివృద్ధి కోసం వెళ్ళిపోతూ ఇక్కడ భూములను, తర్వాత ఇక్కడి రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని, ఇక్కడి ఫార్మా కంపెనీలని, పెద్ద పెద్ద ఇండస్ట్రీలని, ఇక్కడి కుటీర పరిశ్రమల్ని, ఇక్కడ రకరకాల పనులు చేసుకొని బతికేటోళ్ళందరినీ కబలించి వేయొద్దు. తాను బతకాలి, ఇక్కడ వాళ్ళని బతకనియాలి. అట్లా బ్రిటిష్ వాడు అట్లా చేసినా కాబట్టి వాడిని ఎలగొట్టారు కదా, పోరాటాలు జరిగినాయి కదా. వాడు అట్లా చేయకపోతే వాడిని ఎందుకు ఎలగొడతారు? బ్రిటిష్ దేశంలో ఉంటే మనం లండన్ దేశం కింద ఉండేటోళ్ళం కావచ్చు. ఓన్లీ ఇక్కడ సంపద అంతా పట్టుకపోయి లండన్ డెవలప్ చేసుకున్నాడు. వజ్ర వైడూర్యాలు, బంగారాలు, ఖనిజాలు, విలువైనవన్నీ ఆడికి ఎత్తుకపోయినాడు. దీన్ని వలస దేశంగా యూజ్ అండ్ త్రో లాగా వాడుకున్నాడు.
కాబట్టి మార్వాడి సోదరులు వాళ్ళ యాటిట్యూడ్ మార్చుకోవాలి, వాళ్ళ మాట తీరు మార్చుకోవాలి, ఇక్కడి ప్రాంతపు వీలైతే ఇక్కడి ప్రాంత భాష నేర్చుకోవాలి, ఇక్కడ వాళ్ళతో కలిసిపోవాలి. ఓకేనా? ఈ ప్రాంతం మీద బతుకుతున్నందుకు ఈ ప్రాంతానికి కృతజ్ఞతతో ఉండాలి.
ఓకే.
అవునా కాదా?
హ్మ్. అవును.
మనం కూడా వాళ్ళని శత్రువులాగా భావించదు. ఏదో వేరే దేశం నుంచి వచ్చిన తీవ్రవాదులు ఏం కారు కదా.
హ్మ్.
వాళ్ళు ఇంకా నిజాయితీగా వ్యాపారం చేయమని సూచించాలి. ఎక్కడైనా తప్పు చేస్తే మనం ఆ తప్పును గుర్తించి సమాజం దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. వాళ్ళని ప్రేమిస్తూ, వాళ్ళ ప్రేమను పొందుతూ కలిసిమెలిసి ఉంటూనే ఈ ప్రాంత ఉనికిని, ఈ ప్రాంత గౌరవాన్ని మనం కాపాడుకోవాలి. కానీ మొత్తం ఆల్రెడీ తెగిపోయిందిరా. ప్రజలు ఇట్లా పాలు నీళ్ళు వేరు చేసినట్టు అంటారు కదా, అయిపోయింది.
హ్మ్.
అలా వాళ్ళని ఇట్లా చీల్చేసిళ్ళు ప్రజలు వాళ్ళని ఇప్పుడు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఇక మన నాయకులు చెప్తున్నట్టు ఇక్కడ కొత్త కొత్త షాపులు పెట్టకుండా ఉన్న వాటిల్లో కొన్నిటికి వాళ్ళు పరిమితం అయిపోతూ తాను బతుకుతూ ఇక్కడ వాళ్ళని బతకనియాలి. ఇక ప్రభుత్వం ఏం చేయాలంటే, ఇది చాలా సున్నితమైన అంశం. మింగు అంటే కప్ప కోపం, కక్కు అంటే పాము కోపం.
హ్మ్. పాము.
ఒక కప్పను పట్టుకున్నది అనుకో, ఇప్పుడు మింగు అని అన్నది అనుకో, ఓ నా పానం పోతమైనా అని కప్ప అంటది.
హ్మ్.
లేదు కక్కు అని అన్నావు అనుకో, నా నోటికాడ బుక్ నువ్వు తీస్తున్నావని అంటది.
హ్మ్.
కాబట్టి ప్రభుత్వం, పాలకులు తల్లిదండ్రులాగా మనమందరం పిల్లలం కదా.
హ్మ్.
ఒకడొచ్చి దోసుకొని తింటా అంటే, ఒకడొచ్చి ప్రభుత్వానికి పన్నులు చక్కగా కట్టకపోతా ఉంటే, ఇక్కడ వ్యాపారాలని, ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాలని, భాషని, వేష అన్నిటినీ డామినేషన్ చేస్తూ ఉన్నప్పుడు ప్రభుత్వము ఒక పెద్దన్న పాత్రలాగా, ఒక తండ్రి పాత్రలో ఉండి బిడ్డలందరూ మంచిగా బతకాలని చెప్పేసి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని ప్రాంతేతరుల మీద ఒక కంట్రోల్ ఉండాలి.
హ్మ్.
వేరే ప్రాంతం నుంచి వచ్చేటోళ్ళని మనం welcome చెప్తాం, ఇక్కడికి డబ్బులు తేండి, మీ డబ్బులు తెచ్చి ఇక్కడ పెట్టుబడి పెట్టి ఇక్కడ వాళ్ళకు ఉపాధినిచ్చి ఇక్కడ వస్తువులను ఉత్పత్తి చేసి ఇక్కడ సంపదను ఉత్పత్తి చేసి మీరు బతుకుతూ మమ్మల్ని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయమని మనమే ఆహ్వానిస్తాం.
హ్మ్.
కానీ ఇడికొచ్చి ఇక్కడ వస్తువులతో, ఇక్కడ ముడి సరుకులతో ఇక్కడ వస్తువులు తయారు చేసి ఇక్కడే అమ్మి లాభాలు మాత్రమే వాళ్ళు అడిగి పట్టుకపోయి ఇక్కడ వాళ్ళకి అసలే ఉపాధి ఇవ్వకపోతే ప్రభుత్వం దృష్టి పెట్టాలి కదా. కాబట్టి ఏ ఏ రంగాల్లో ఈ ప్రాంతం వాళ్ళు కాకుండా వేరే ప్రాంతాల వాళ్ళు స్థిరపడ్డారు, వాళ్ళు ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా షాపులు కానీ కంపెనీలు కానీ పెట్టారా, ఇక్కడి నీళ్ళు వాడి, ఇక్కడి కరెంటు వాడి, ఇక్కడి ఉచిత కరెంట్, ఇప్పుడు ఇక్కడి మొత్తాన్ని వాడుకొని ఎక్కడికో లాభాలు పట్టకపోతే మన మీద వాళ్ళు ఆధిపత్యాన్ని చెలాయిస్తే ఇక్కడి స్థానికులు ఊరుకోరు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే మార్వాడి వాళ్ళని ముంబై నుంచి వెళ్ళి తరిమి కొట్టిల్లు.
హ్మ్.
తరిమి కొడితే వాళ్ళంతా తట్టబుట్ట సర్దుకొని వెళ్ళిపోయారు. అట్లనే అంటారు ఎప్పుడైనా. అక్కడ కలిసిపోవాలి, అక్కడ మిక్స్ అయిపోయి బతికేయాలి కదా. ఇప్పుడు పాలమూరు బిడ్డలు ఉన్నారు, మీరు పాలమూరు.
అవును.
పాలమూరు వాళ్ళు మొత్తం ఈ దేశంలో ఎన్ని రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ రోడ్లు పోసిర్రు, డ్యాములు కట్టిర్రు, కాలువలు తవ్విర్రు, అన్ని పనులు చేసిన వాళ్ళు కదా.
అవును.
మరి వీళ్ళందరూ ఆడ పనిచేసి సంపాదించుకొని పోయి దోసుకపోయి పాలమూరును డెవలప్ చేసిర్రా?
లేదు.
వాళ్ళు బతకడానికే కష్టమైంది. అవునా కాదా?
అవును.
కాబట్టి ఈడ స్పష్టంగా కనిపిస్తుంది వాళ్ళు ఎట్లా దోపిడీ చేసి ఎట్లా డెవలప్ అవుతున్నారు. వీళ్ళ కళ్ళ ముందు అంటే వీళ్ళ నా రెండు షట్టర్ల ఒక అది తీసుకో, ఏడాది రెండేళ్ల లోపే ఆ షట్టరే కిరాయి తీసుకొని కొనేస్తారు. బిల్డింగ్ వాళ్ళు బిల్డింగ్ చేస్తారు, ఆ దగ్గరలో ఫామ్ హౌజులు కొనుక్కొని కట్టుకుంటారు. ఆ తర్వాత రకరకాల రియల్ ఎస్టేట్ దందాలు చేస్తున్నారు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు వేసేసుకొని వాళ్ళే గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటున్నారు. ఇవన్నీ అంటే వాళ్ళ అనారోగ్యకరమైన అభివృద్ధి, తర్వాత వాళ్ళ ఆధిపత్యాన్ని చూడలేకనే ఇవన్నీ జరుగుతుంది. అందుకే ప్రభుత్వం ఇమీడియట్లీ ఏం చేయాలంటే, ఇది ప్రజల మధ్య ఐక్యతను దెబ్బతీసే విషయము, దేశాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి విషయము. అలాగే రేపు రేపు ఇప్పుడు 2-3 దిక్కుల షాపులే కాలబెట్టిరట, వాళ్ళంతట వాళ్ళు కాలబెట్టుకొని కూడా ఇన్సూరెన్స్ తీసుకోవాలని ఆలోచించే దుర్మార్గులు కూడా కొంతమంది ఉంటారు. ఇంకొంతమంది వాళ్ళ దగ్గరికి వెళ్ళి బెదిరించుకొని పైసలు అడుక్కునడానికి పోయి బెదిరించేటోళ్ళు కూడా కొంతమంది దొంగ కొడుకులు ఉంటారు. ఇంకొంతమంది అక్కడ ఉన్న ఇంకో షాపోడు వీళ్ళని ఎలగొట్టడం కోసం వీళ్ళని పెట్టి ఎన్నో రకాల నేరాలు ఉంటాయి కదా. కాబట్టి ఇది ముదరక ముందే ప్రాంతం వాళ్ళు ప్రాంతేతరులు గుర్తిస్తూ వాళ్ళ నుంచి సక్రమంగా పన్నులు వసూలు చేస్తూ, అన్నీ మన ప్రాంతం వాళ్ళు కూడా పన్నులు వసూలు చేస్తూ సమాజానికి సేవ చేయాలి ప్రభుత్వము. ఎవరెవరైతే పొరపాటు చేస్తున్నారో వాళ్ళని వెంటనే శిక్షించాలి. అలాగే ఇక్కడ ఉపాధి కల్పించినప్పుడు వానికి రాయితీలు ఇవ్వద్దు, వానికి లోన్లు కూడా ఇవ్వద్దు, ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఇవ్వద్దు.
అవును.
ఎందుకు? వాడు ఇక్కడ వానికి ఉపాధి ఇస్తే ఇవ్వాలి కదా. ఇప్పుడు ఏ దేశం ఉన్నైనా ఇక్కడికి వచ్చి మీ కోట్లు కోట్లు పట్టుకొచ్చి ఇక్కడ కంపెనీలు పెట్టి 5,000 మందికి 10,000 మందికి ఉపాధి వస్తుంది అని అనుకున్నప్పుడు ప్రభుత్వం భూమి ఇస్తుంది, కరెంట్ ఇస్తుంది, రోడ్లు వేస్తుంది, అన్ని అనుమతులు ఇస్తుంది, లైసెన్సులు ఇస్తుంది కదా. కాబట్టి వీళ్ళు అలా చేయకూడదు అనేది ప్రభుత్వం ఒక చర్య తీసుకోవాలి. ఇప్పుడు అన్యాయం జరిగింది అని మాట్లాడిన వాళ్ళని అరెస్ట్ చేసుడు పరిష్కారం కాదు, గొంతు విప్పిన వాళ్ళ గొంతు నొక్కేయడం పరిష్కారం కాదు, లేదా సభలు సమావేశాలు, రౌండ్ టేబుల్ సమావేశాలు, మీటింగులు పెట్టుకుంటా అంటే అది జరగకుండా రాత్రికి రాత్రి అరెస్ట్ చేయడం పరిష్కారం కాదు. దీని మీద ఒక అధ్యయనం చేసి, ఒక రీసెర్చ్ చేసి దీనికి అసలు మెయిన్ కారణాలు ఏంటి అనేది చూసి ఆ కారణాలు భవిష్యత్తులో కూడా పునరావృతం కాకుండా తగిన చర్యలు ప్రభుత్వమే తీసుకోవాలి. ఇప్పుడు ప్రతిపక్షం కూడా గొంతు విప్పుతలేదు, ఇది అసలు పెద్ద సమస్యే కాదన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే అయినా ప్రతిపక్షం కూడా తప్పులేదు, వాళ్ళ దగ్గర పవర్ లేదు కదా. ఈ విషయం మీద మాట్లాడితే కొన్ని వర్గాల వాళ్ళకు దూరం అవుతామేమో అనేటువంటి భయం ఉంటుంది పాలకులకు, ప్రతిపక్ష నాయకులకు. కాబట్టి ఎక్కడికక్కడ ప్రజలు వాళ్ళ గొంతు విప్పితే అది ఒక పెద్ద విస్ఫోటనం లాగా వస్తే సమాజం అంతా దీని గురించి చర్చిస్తున్నప్పుడు ప్రభుత్వం ఇరకాటంలో పడి ఒక నిర్ణయం తీసుకుంటుంది. ప్రతిపక్షం కూడా మరి మనం ప్రజల పక్షమా కొంతమంది మోసగాళ్ళ పక్షమా అనేది ఆలోచిస్తారు. మెయిన్గా అయితే ఇప్పుడు వీళ్ళ వల్ల ఫస్ట్ ఫస్ట్ బాగా నష్టపోయింది ఎవరంటే కోముటోళ్ళే, వైశ్యాసే. వాళ్ళు పోరాటం చేయాలి. మనోళ్ళు బీసీలు వాళ్ళు వీళ్ళు అందరూ అని మొత్తుకుంటారు. కానీ వాళ్ళ పిల్లలు ఉన్నత చదువులు చదివి పెద్ద పెద్ద ఉద్యోగాలకి, IT రంగంలోకి, దేశ విదేశాలకు వెళ్ళిపోయారు. కాబట్టి కొద్ది గొప్ప బక్క సిక్కిన వైశ్యాసు వాళ్ళు మాత్రమే ఈ పనుల మీద ఆధారపడి, షాపుల మీద ఆధారపడి బతుకుతున్నారు. మిగతా వాళ్ళందరూ గోల్డ్ రకరకాల వాటిలోకి వెళ్ళిపోయారు వైశ్యాసు. వాళ్ళు ఆ బిజినెస్ని ఇక్కడ ఉన్నటువంటి మిగతా సమాజాలకి నేర్పించి అవకాశాలు ఇస్తే అయిపోయేది. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కొట్టుకొని తనుకుంటారు, మనకేంటి అనుకుంటారు. ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఇంతకుముందు ఇక్కడ ఉన్న షావుకారి అన్ని సరుకులు అవి చేసేటోడు, ఏ రకం బి రకం సి రకం ఉండేది అని షావుకారే నడిపించేది. ఇప్పుడు ఈ షావుకారు పోయి ఆ మార్వాడి షావుకారు వచ్చిండు, ఈ సెట్ పోయి ఆ సెట్ వచ్చింది, మనకేంది, ఈడైనా పైసలు ఇస్తేనే వస్తువు ఇస్తాడు, వాడైనా పైసలు ఇస్తేనే వస్తువు ఇస్తాడు, ఇంకా ఇంకా వీడు వేరే రాష్ట్రం నుంచి వచ్చి హోల్సేల్ రేట్లో కొంచెం తక్కువ రేటుకే మార్వాడు ఇస్తాడు అని చెప్పేసి ప్రజలు అనుకుంటారు.
అవును.
నిజమేనా?
తక్కువ రేట్ ఏడొస్తే ఆడికే వెళ్తాం.
వెళ్తారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళే కోమటోళ్ళే ముంగట పడి కొట్లాడాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారు, విశ్వబ్రాహ్మణుల నుంచి మొదలుకుంటే శాలల వరకు, కుమ్మరోళ్ళు కమ్మరోళ్ళ వరకు రకరకాల ఇనుప సామాన్ షాపులలో, ఐరన్ హార్డ్వేర్ వాళ్ళు, ప్లైవుడ్ వాళ్ళు, టేబుల్ ఇవన్నీ, ఫర్నిచరు, ఫుడ్, అన్ని రకరకాల భవన నిర్మాణ రంగం వాళ్ళందరూ కూడా అయ్యో మా ఉపాధి మార్వాడుల వల్ల పోయింది అని అనుకుంటారు. అంతకుముందు కోమటోళ్ళ వల్ల పోయిందని అనుకున్నారు. ముదిరాజులు అయితే అన్ని అన్ని రకాల వస్తువులు ఊళ్ళలో తెచ్చి అమ్మేటోళ్ళు. ఒక వీళ్ళ మార్వాడి వల్ల కాదు, పెద్ద పెద్ద డీమార్ట్లు, రిలయన్స్ ఫ్రెష్లు, హెరిటేజ్ మాల్లు, ఎన్నెన్నో రత్నదీపులు ఎన్నెన్నో వస్తున్నాయి కదా.
అవును.
అవన్నీ వచ్చి కూడా చిల్లర వ్యాపారులని ధ్వంసం చేసేసిళ్ళు. కాబట్టి ప్రజలు ఏం చేయాలా, ఒక కమ్యూనిటీగా ఏర్పడుతూ వాళ్ళ అవసరాలని స్థానికంగా ఉత్పత్తి వాళ్ళకు వాళ్ళు చేసుకునేలాగా ఉండాలి. అలాగే ఉత్పత్తి ఎక్కడో తయారై ఇక్కడ దాకా ట్రాన్స్పోర్ట్ అయితే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు పెరుగుతలేవా? ఈడ అవసరాలుండి, ఇక్కడ మనుషులుండి, ఇక్కడ ముడి సరుకులుండి, ఇక్కడ వనరులు ఉన్నప్పుడు ఇక్కడ ఇక్కడ చేసుకోవచ్చు కదరా. కానీ చేసుకోరు. మీరే ఇప్పుడు నేను కుట్టుకుంటాను, ఈ జాకెట్ కుడితే బయట అయితే ఎన్ని పైసలు తీసుకుంటారు?
అవును. 600.
మంచిగా నువ్వు అంతా పిల్లలు బల్లెకి పోయినాక, మీ ఆయన డ్యూటీకి పోయినాక సాయంత్రం వరకు జాకెట్ కంప్లీట్ చేస్తావు, ఆ పక్కింటి ఆమెకి ఇస్తావు, 600 తీసుకుంటావు. ఒకరోజు కాకపోతే 2 రోజులు చేస్తావు. ఇట్లా చేసుకోకుండా నువ్వు పోయి ఆ మార్వాడి షాప్ కాడికి పోయి ఆ మగ్గం వర్క్ వాళ్ళే చేయించి నేను 600 పెట్టి కొనుక్కుంటే కాబట్టి చాలా వస్తువుల్ని ఏ మేరకు తక్కువ వాడుకోవాలి, పొదుపుగా వాడుకోవాలి అనేది మనకు అవగాహన ఉండాలి. ఇప్పుడు మొబైల్ షాప్ ఉన్నది కదా, అన్నీ ఇప్పుడే ఇదే ఇది ఒక్క ఫోన్ కొన్నందుకు చార్జరు, స్క్రీన్ గార్డు, దానికి ఇయర్ ఫోను, బ్లూటూత్, కేబుళ్ళు, ఎన్ని అయిపోయినాయి, ఇన్ని వ్యవస్థలు, ఇవన్నీ వాళ్ళ దగ్గరే ఉంటాయి. ఓకేనా? కాబట్టి వాళ్ళు ఆక్యుపై చేసారు బాగా. వాళ్ళు ఇక డీసెంట్రలైజ్, వాళ్ళు అక్కడ సిటీలకే కాకుండా పల్లెటూళ్ళలో కూడా వచ్చారు. ఇక ఊళ్ళల్లో ఎవడో చక్కగా ఎక్కువ చదువుకోనోళ్ళు లేదా చిన్న చిన్న కిరాణం కొట్లలో ఓటి ఓటి పెడితే ఆడ ఆడికొచ్చి షాప్ పెట్టేసి వాడిని కూడా బతుకురేరు లేకుండా చేస్తారు. అందుకే ఇప్పుడు వాళ్ళందరి బాధ వీళ్ళు బతుకుతున్నందుకు కాదు, ఇంకోళ్ళ బతుకును చిన్నాభిన్నం చేస్తున్నందుకు. ఓకేనా?
ఓకే అన్న.
మామూలుగా మీరు బతుకమ్మ ఆడుకుంటారు, ఎట్లా ఆడుకుంటారు బతుకమ్మ? సపోర్ట్లు కొట్టి ఆడతారు కదా.
అవును.
ఇప్పుడు పోయి మరి డీజే ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది డీజే?
వాళ్ళే తీసుకొచ్చిర్రు.
కోలలు పెట్టి కోలలు ఆడుతూ ఉన్నారు ఇప్పుడు.
అవును.
కోలాటం అప్పుడు కోలాటం ఆడడం వేరు, కానీ ఇప్పుడు మొత్తం దాండియా. ఇప్పుడు నీ బిడ్డకు భరతనాట్యం నేర్పిస్తున్నావురా, ఎక్కడో ఉన్న కరాటే కూడా నీ బిడ్డకు నేర్పిస్తున్నావు.
అవును.
నువ్వు కథకళి నేర్పిస్తావు, దాండియా నేర్పిస్తావు, లేకపోతే ఆ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ధింసా నేర్పిస్తావు కదా. అది వాళ్ళ ప్రాంత ఉనికి, ఐక్యత కదా.
అవును.
నీ కళను కూడా పోయి ఆడికి పోయి ప్రదర్శించు, వాళ్ళకి నేర్పించు, తప్పులేదు. వాళ్ళ కళను నువ్వు నేర్చుకో, కానీ దీన్ని ధ్వంసం చేస్తే తప్పు కదా. కాబట్టి ఈ సమస్యని ఒక ఆర్థిక కోణంలోనో, ఒక ఉద్యోగ ఉపాధి కోణంలోనో, ఒక భాష కోణంలోనో, ఒక రాజకీయ కోణంలోనో, ఒక మతం కోణంలోనో, ఒక సంస్కృతి సాంప్రదాయ కోణంలోనో కాకుండా అనేక రకాల కోణాల్లో జరుగుతున్న ఇతర ప్రాంతాలు, ఒక్క మార్వాడి వాళ్ళు మనకేం పాపం చేసిళ్ళు కానీ, ఒక్క మార్వాడీలే కాదు, వేరు వేరు ప్రాంతాల్లోంచి ఈడికి బతకడానికి వచ్చి వాళ్ళు ఎట్లా విస్తరిస్తున్నారు, మన వాళ్ళ అవకాశాలను ఎట్లా ధ్వంసం చేస్తున్నారు. మన బిడ్డలేమో దుబాయ్కి పోతున్నారు, బొంబాయికి పోతున్నారు, సోలాపూర్ పోతున్నారు, మస్కట్, సౌదీ, కువైట్ వెళ్ళిపోయి భార్య పిల్లలకు దూరంగా అక్కడ బతుకుతారు వీళ్ళు. బతికి పోంగా విమాన ఖర్చు, రాంగా విమాన ఖర్చు, అన్ని ఖర్చులన్నీ పోను. మళ్ళీ ఇక్కడ నువ్వు ఏదైనా చిన్న షాప్ పెట్టుకొని బతికి ఎన్ని పైసలు ఉంటాయో గన్ని పైసలే సంపాదిస్తారు. కాబట్టి మన కాడి బుక్క వేరేటోనికి పెట్టి మనం ఇంకో కాడికి పోయి అడకచ్చుకున్నట్టున్నది మన కథ. కాబట్టి ప్రభుత్వం కూడా స్థానికంగా చిరు వ్యాపారులను ప్రోత్సహించడానికి, అలాగే ఇతర ప్రాంతాల వాళ్ళని కట్టడి చేయడానికి కొన్ని చట్టాలు తీసుకురావాలి, కొన్ని అధ్యయనాలు చేసి పరిష్కారాలు కనిపెట్టాలి. సరేనా?
ఓకే అన్న.
సో మొత్తం మీద నా పని నేను చేసుకోకుండా, నీ పక్కన కూకోడు. ఇది దీనికి కేబుల్ కనెక్షన్ ఉండడం వల్ల నీకు దొరికిపోయాను రా చెల్లె.
<laughs>
రైట్, రైట్, రైట్ ఉంటే చెల్లె, బాయ్ రా.
ఓకే అన్న.
నన్ను కాసేపు డిస్టర్బ్